ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది అంటూ ఎన్నాళ్ళ నుంచో ఊరిస్తూ వస్తున్న the Raja Saab teaser ఫైనల్గా జూన్ పదహారున రిలీజ్ అయింది. Prabhas looks, horror elements, funny dialogues, యాక్షన్తో కూడిన ఈ టీజర్ విజువల్ గ్రాండియర్గా ఉంది. వింటేజ్ డార్లింగ్ని చూసి ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. Prabhas characterization, getup, dialogue delivery, హీరోయిన్లతో love track వంటివి అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. టీజర్లో ఓ సన్నివేశంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ప్రభాస్ను ఇమిటేట్ చేయడం చర్చనీయాంశంగా మారింది. రాజాసాబ్ టీజర్లో హలో హలో బండి కొంచెం మెల్లగా, అసలే మన లైఫ్ అంతంత మాత్రం, తాత వైర్ కొరికేసేవాడేమో చూడండిరా అంటూ ప్రభాస్ మాడ్యులేషన్లో చెప్పిన డైలాగులు బాగా పేలాయి. అయితే అంతంత మాత్రమే అనే మాట గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటికి రెండు సందర్భాల్లో అన్నారు.
అంతంత మాత్రమే.
ఎన్నికల ప్రచారంలో వైసీపీ క్యాండిడేట్స్ను పరిచయం చేస్తూ తమ పార్టీ అభ్యర్థుల ఆస్తులు అంతంత మాత్రమే అన్నట్లుగా జగన్ మీటింగ్స్లో చెప్పారు. ఇప్పుడు ప్రభాస్ సేమ్ జగన్ మాదిరిగానే చేయి ఆడిస్తూ ఈ డైలాగ్ చెప్పడం నెట్టింట వైరల్గా మారింది. వైఎస్ జగన్ను ప్రభాస్ ఇమిటేట్ చేశాడంటూ నెటిజన్లు ఈ వీడియో క్లిప్పింగ్లను జత చేస్తున్నారు. ఆ ఎడిటింగ్ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. మారుతి తన చిత్రాల్లో సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న టాపిక్స్లో ఫన్నీ సీన్స్, డైలాగ్స్ క్రియేట్ చేస్తుంటారు. మరి ఇప్పుడు రాజాసాబ్ సినిమాలో కావాలనే ప్రభాస్తో ఆ డైలాగ్ చెప్పించారో లేదా అనుకోకుండానే అలా జరిగిందో తెలియదు కానీ అంతంత మాత్రమే వీడియో మాత్రం వైరల్ అయిపోయింది. ఇక ట్రోలింగ్ ఏమీ లేదు కాబట్టి దీనిపై ఎవరూ నెగిటివ్ కామెంట్స్ చేయడం లేదు. రాబోయే రోజుల్లో వైసీపీ శ్రేణులు ఏమైనా రియాక్ట్ అవుతారేమో చూడాలి.